తుఫాన్ నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉన్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తెలిపారు. మోంతా తుఫాను దృష్ట్యా నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన జరిపారు. మొగల్లూరు, అంకుపల్లి, పులికల్లు, పర్వతాపురం గ్రామాల ప్రజల్ని ఆప్యాయంగా పలకరించారు. వారి యోగక్షేమాలు తెలుసుకోవడంతో పాటు వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ అవసరమైన చర్యలు చేపట్టాలని సోమిరెడ్డి ఆదేశించారు. కండలేరుకు వరద నేపథ్యంలో స్పిల్వే దిగువన యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయని పర్వతాపురం వద్ద వాగులో పూడికతీత పనులను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు అధికారులతో పాటు టీడీపీ కేడర్ అంతా అందుబాటులో ఉంటుందని తెలిపారు. మోంతా తుఫాను నేపథ్యంలో కండలేరు జలాశయానికి ఇన్ఫ్లో పెరుగుతుందని అప్రమత్తమయ్యామన్నారు. ఇక్కడి పరిస్థితిని కలెక్టర్ హిమాంశు శుక్లాకు వివరించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానూ సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇది మామూలు ఊరికి చెరువు కాలం సార్. చెరువు ఓటు వస్తే కలుపు నీళ్ళు వస్తే సార్, ఆ నీళ్ళన్నీ వచ్చి అంకపల్లి మీదుగా పోతాయి. అంకపల్లి
వర్షానికి వచ్చే నీళ్ళు దీంట్లో పోతుంది.
అసలు స్పిల్వే అనేది ఎవరికి తెలియదు సార్. నిన్న మీరు వచ్చిందాక తెలుగుగంగ డ్యాముకి కళ్ళు పెడతారు అనేది పబ్లిక్ ఇక్కడ ఎవరికి
ఐదు వేలు వరకు అయితే రాకపోకలు ఆగిపోతుంది. రెడీ చేస్తాం కాబట్టి మీరందరూ పెట్టి అది అప్రోచ్ చేస్తే అక్కడ కూడా ఆడ కూడా కింద మనం మనం వచ్చి రోడ్డు అది కూడా అది కూడా బ్యాక్ బ్లాక్ పైన ఓపెన్ చేసాం కాబట్టి అటు వచ్చేస్తాం. గ్రామాలన్నీ అటు ఈ
ఎప్పటికైనా ఇబ్బంది.
అప్రూవల్ చేస్తా అక్కడ కూడా లే. ఆడ కూడా కింద మనం మనం వచ్చిన రోడ్డే అది కూడా లే. అది కూడా బ్యాక్ బ్యాక్ పెట్టాం. పైన ఓపెన్ చేసాం కాబట్టి అది పెట్టారు.
మూడు చెరువులు కలిసి నీళ్ళు ఇదే దోపుతుంది సార్.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, తర్వాత నేను మాట్లాడతా.
తుఫాను పర్యవసానం ఇక్కడ ఏదైతే సర్ప్లస్ వియర్ కండలేరు రిజర్వాయర్ అరవై ఎనిమిది టీఎంసీల కండలేరు రిజర్వాయర్, ఆ సర్ప్లస్ వియర్ ఎక్కువగా వాటర్ ఇన్ఫ్లో వస్తే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే ఇవన్నీ ఈ కండలేరు స్పిల్వే నుంచి పర్వతాపురం, ఇప్పుడు మనం ఉండాం పర్వతాపురం, అంకుపల్లి, వామిటిపల్లి, ఊచపల్లి, వీటి మీద పోయి కండలేరు క్రీక్లో కలవాల, కండలేరు క్రీక్ న్యాచురల్ క్రీక్లో పోయి కలవాలి. అందుకని ఇప్పుడు మొన్న ఈ తుఫాన్ హెచ్చరికలు వచ్చిన తర్వాత డే ఫోర్ ఎస్టర్డే నేను వచ్చి చూశాను. అక్కడ స్పిల్వే దగ్గర కలెక్టర్తో మాట్లాడాము. ఇప్పుడు ఆరు మిషన్లు పెట్టున్నాం, ఆరు మిషన్లు పెట్టాం. వీలైనంత వరకు వీటిని వైడెన్ చేసేసి రేపు ఫ్లడ్ వస్తే ప్రమాదం జరగకుండా ఈ ఈ కాలనీలు, ఈ పర్వతాపురం ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలు ఇక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా వెంటనే పరిష్కారానికి ఈ మిషన్లన్నీ దింపామన్నమాట. జిల్లా కలెక్టర్ కూడా ఇమ్మీడియట్గా సీరియస్గా యాక్షన్ తీసుకున్నాడు వెంటనే చెప్పగానే. నేనేమంటానంటే అంతకుముందు వీటిని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇరిగేషన్ శాఖని మూతేసేసేసినారు. నేనేమంటాను, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అంతకుముందు నలభై నాలుగు వేల క్యూసిక్స్ సర్ప్లస్ అయ్యి ఉంది. నలభై నాలుగు వేల క్యూసిక్స్, నలభై నాలుగు వేలు యాభై వేలు వస్తే పరిస్థితి ఏంటి? గ్రామాలు మునిగిపోతాయి. అందుకని నైంటీ ఫైవ్ క్రోర్స్తో, తొంభై ఐదు కోట్లతో ఆ స్పిల్వే దగ్గర నుంచి వచ్చేవి కండలేరు క్రీక్ వరకు అనేక స్ట్రక్చర్స్, వైడనింగ్, వీటన్నిటికీ ఎస్టిమేట్ వేసి పంపించింది. ఇది ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేసింది. ఏది ప్రజల ప్రాణాలకు, ప్రజలకు హానికరమైన పనులు కూడా వాళ్ళు చేయలే. అంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్దని అటువంటి పనులు కూడా ప్రజలను రక్షించేదానికి పనులు చేయలే. అందుకని అది ఒకటి వేసేసి పంపించున్నాము. ఎక్కడికక్కడ ఆఫీసర్లని అలర్ట్ చేసి వస్తుంది. ఏదేమైనా ఈ త్రీ ఫోర్ డేస్ మొత్తం అధికార యంత్రాంగం, మా పార్టీ నాయకులు, కేడరు అలర్ట్గా ఉండారు.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాడు. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రత్యేక అధికారిని పంపించారు పర్యవేక్షణ కోసం. ఏదేమైనా ఈ తుఫాను ముగిసేంత వరకు అందరం జాగ్రత్తగా మేము ఊళ్ళు వదిలిపెట్టి, నాకు అర్జెంటు రిసెప్షన్ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి ఇంట్లో ఈరోజు రిసెప్షన్ ఉన్నా కూడా నేను పోలే బ్రహ్మానందరెడ్డి దానికి. ఎందుకంటే ఈ ప్రజల అవసరాలను ముందు చూసు ఈ తుఫాన్ సమయంలో వీళ్ళకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. ఎత్తినప్పుడు ప్రమాదం లేకుండా మాక్సిమం వాటర్ పోయేదానికే కదా ఈ ఆరు మిషన్లు పెట్టి పనిచేస్తున్నాం. వీలైనంత వరకు మీకు నష్టం జరగకుండా ఉండేదానికి చర్యలు తీసుకుంటున్నాం. మరీ ఎక్కువ ఇన్ఫ్లో వస్తుందంటే ఈ కాలనీలు తరలిస్తాం, కాలనీలు తీసుకుపోయి సేఫ్టీ ప్లేస్లో పెడతాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.